ముందుగా అందరికీ శుభోదయం. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం సేమియా ఉప్మాని తయారు చేసుకుందాం. తక్కువ వాడడం వల్ల ఇంగ్రీడియంట్స్ మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఎక్కువ మసాలాలు యాడ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. ముందుగా సేమియాలో కొద్దిగా నూనె వేసి వేయించుకోవాలి. అది బ్రౌన్ కలర్ వచ్చేలాగా, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. తర్వాత అదే పెనంలో నూనె వేసుకోవాలి. అది కాగాక ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేగాక కరివేపాకు మరియు ఇంకా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని వేసుకోవాలి. ఖచ్చితంగా ఆవాలు వేగాలి, లేకుంటే చేదైపోతాయి, తినలేము. తర్వాత అది కొంచెం బ్రౌన్ కలర్ అయ్యాక ఆనియన్స్, మనం ఎంత క్వాంటిటీలో సేమియాని తీసుకుంటాము అంటే ఒక గ్లాసు, 2 గ్లాసులు అనేది, ఒక గ్లాస్ అయితే 2 గ్లాసులు వాటర్ని యాడ్ చేసుకోవాలి. బాగా ఎసరు తెల్లాక అప్పుడు సేమియాని యాడ్ చేయాలి. అది కూడా ఉండలు కట్టకుండా బాగా నీట్గా కలుపుకోవాలి. కలుపుకుంటూ చిన్న మంట పైన కలుపుతూ ఉంటే సరిగ్గా వస్తుంది. అంతే, సేమియా ఉప్మా అనేది చాలా ఈజీగా టేస్టీగా మనకు రెడీ అయిపోతుంది. నేనైతే దీనికి చిన్నప్పట్లో చక్కెర యాడ్ చేసుకునే దాన్ని. ఇలా తక్కువ మసాలాతో చేయడం వల్ల చాలా రుచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. నేనేమి యాడ్ చేసుకోను. మీకు ఆప్షన్, మీకు చక్కెర కావాలన్నా చట్నీ కావాలన్నా మీరు యాడ్ చేసుకోవచ్చు. నేను ఇంకా ఇస్తర్లో వేసుకొని తిన్నాను, నాకు చాలా బాగా నచ్చింది. ఒకసారి మీరు కూడా ఈ టేస్టీ సేమియాని ట్రై చేయండి. ఇంత ఈజీగా చేయడం అనేది మీకు బాగా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఏంటి ఇక్కడ సాల్ట్ గురించి చెప్పలేదు అనుకుంటున్నారేమో, సాల్ట్ యాడ్ చేయండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. మనం తక్కువ ఇంగ్రీడియంట్స్ వాడటం అనేది అలవాటు చేసుకోవాలి, గుండెను ఆరోగ్యంగా ఉంచుకోవాలి.